హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంట్లో సోమవారం, కార్తీక సోమవారం రోజు పూజ చేసుకునే విధానంని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల. కార్తీక సోమవారాలు నాలుగు ఉంటాయి, నాలుగు వారాలు వస్తుంది కదా, ఏదో ఒక వారం మనకి వీలైనప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. సోమవారాలు వీలు పడినప్పుడు కార్తీక పౌర్ణమి నాడు కూడా ఇలా చేసుకోవచ్చు. అది చేసుకోవడానికి ముందుగా ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పూలు, పండ్లు, కొబ్బరికాయ, రోలు, రోలుకి కూడా బొట్లు పెట్టి పెట్టుకోవాలి. తర్వాత ప్రసాదం, పంచామృతం, దేవుని పటం, కొబ్బరి కొబ్బరికాయ, దేవునికి కావాల్సినవన్నీ ఒక పక్కకు పెట్టుకోవాలి. పిండి దీపాలతో సహా పిండి దీపాలు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత అవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము ఏదైనా పీఠం పెట్టుకొని చేసుకోవాలనుకుంటే ముందుగా నేల మీద పసుపుతో రుద్ది ముగ్గు అలా ముగ్గు వేసుకోవాలి. తర్వాత మనం ఏ పీట మీద చేస్తామో దానికి కూడా పసుపు రాసి ముగ్గు వేసుకొని ఇలా అలంకరించుకోవాలి. దాని మీద ఒక క్లాత్ వేసుకొని బియ్యం వేసుకొని దేవుని పటం పెట్టుకోవాలి. ఫోటో మీద శివుడు పార్వతి ఉండేలాగా చూసుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. చూసారా, ఇలా అలంకరించుకోవాలి. ఇలా ఫోటోని పెట్టిన తర్వాత మనం ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా అలంకరించుకోవాలి. దీపాలు కానీ పూలు, పూలతోటి అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ పెట్టేసుకోవాలి. మీ దగ్గర శివలింగం ఉంటే శివలింగంతోటైనా శివలింగం పెట్టి అభిషేకం చేయొచ్చు. శివలింగం లేకపోతే మారేడుకాయ ఉంటుంది కదా, మారేడుకాయతోటైనా శివుని శివుని ఫోటో పక్కన పెట్టి పూజించుకోవచ్చండి. ఇంట్లో ఖచ్చితంగా మన దగ్గర శివుడు శివలింగం ఉండాల్సిన అవసరం లే ఉండదు కదా. కొంత దగ్గర కొంతమంది దగ్గర శివలింగం ఉండదు కదా, అప్పుడు మారేడుకాయతో అయినా పూజించుకోవచ్చు. మారేడాకులు కూడా అవసరం వస్తాయండి పూజలో. శివునికి ఎంతో ఇష్టమైన మారేడాకులతో కూడా పూజించుకోవాలి.
శివునికి తెల్ల పూలు అంటే చాలా చాలా ఇష్టం. తెల్ల పూలు మీ దగ్గర దొరికితే అవిటితోటైనా అలంకరించుకోవచ్చు. తర్వాత మనము పిండి దీపాలు పెట్టినా ఉసిరి దీపాలు పెట్టినా డైరెక్ట్ పెట్టకుండా ఇలా తమలపాకులో పెట్టి పూజించుకోవాలండి. చూసారా, మారేడాకు ఇలా మూడు ఆకులు కరెక్ట్గా ఉంటేనే వీటి మీదనే మనం దేవుని దగ్గర పెట్టాలి. అవి మూడు ఆకులు ఉంటేనే దీనికి మనం శివునికి పెట్టేలాగా బొట్టు పెట్టుకోవాలి. శివునికి విభూది అంటే ఎంతో ఇష్టం, విభూతితో బొట్టు పెట్టుకోవాలి. ఈ ఆకులు తర్వాత చెప్తాను అండి ఏం చేయాలో. తర్వాత ఒక ఆకు మీద అలా బొట్టు పెట్టేసుకోవాలి. ఇంకొక ఆకు కూడా మనకి అలాంటి ఆకే తీసుకొని దాని మీద ఇంకొక అక్షరం ఇంకొక పేరు రాయాలి, అది నేను మళ్ళీ చెప్తాను. తర్వాత మనము ఏమేమి దీపాలు అలంకరించుకున్నామో ఆ దీపాలన్నీ అక్కడ సర్దుకోవాలి దేవుని దగ్గర. ఇలా ముందుగానే ఒక బౌల్లో ఆయిల్ వేసి మన ఇలా వత్తులు ఉంటాయి కదా రౌండ్వి, ఆ వత్తులు ఆయిల్లో వేసి కొద్దిసేపు నాననివ్వాలి. ఇలా పెట్టి ఆయిల్లో వేయడం వల్ల కొద్దిసేపు నానుతాయి కాబట్టి మరి మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదు. మనము ఏ దేవుణ్ణి పూజించినా ఫస్ట్ వినాయకునికి పూజ చేయాలి కదా. వినా వినాయకునికి కూడా వినాయకుడిని పెట్టి కూడా అందులో పెట్టి ఒక పక్కకు పెట్టి పూజించుకోవాలండి. ఫస్ట్ వినాయకునికి రైట్ సైడే పెట్టాలి. ఇలా పెట్టి దేవునికి వినాయకునికి కూడా పూజ చేసిన తర్వాత అప్పుడు మనమే ఇంకా ముందు పెట్టాల్సినవన్నీ ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. నేను ఉసిరి దీపాలు కూడా పెడుతున్నాను. పిండి దీపాలు, ఉసిరి దీపాలు మన అరటి తొనల మీద పెడతాం కదా ఆ దీపాలు మనకి లెక్క పెట్టకుండా అవసరం లేదండి. రెండైనా నాలుగైనా తొమ్మిదైనా పదకొండైనా ఎన్ని అంటే అన్ని పెట్టుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా అలంకరించుకుంటూ ఉండాలి. ప్రతిదానికి గంధం బొట్టు, గంధం కుంకుమ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా ముందే మనం ఆయిల్లో వేయడం వల్ల మనకి నూనె తర్వాత నూనె వేయాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలు పెట్టుకోవచ్చు. మనము పెట్టుకునేటప్పుడు కొంచెం ఇలా వత్తి పువ్వులాగా చేసి పెట్టుకుంటే కింద పడకుండా చాలా మంచిగా ఉంటుంది. వత్తి పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టుకొని మనకి ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలు ఇలా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు మారేడుకాయ అండి. నా దగ్గర శివలింగం లేదు, అందుకే మారేడుకాయ తీసుకొచ్చుకొని శుభ్రంగా కడుక్కొని మనకి శివునికి అయితే బొట్టు పెడతాం కదా, అలాగే విభూతి అంటే శివునికి చాలా చాలా ఇష్టం. విభూతితో ఇలా బొట్టు అలంకరించుకోవాలి. మూడు బొట్లు పెట్టుకొని దాని మీద కుంకుమ బొట్టు అలంకరించుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకొని శివుని పక్కన పెట్టుకోవాలి. మనకి శివలింగం ఉంటే అభిషేకం చేసిన తర్వాత అప్పుడు శివలింగం పూజలో పెట్టి పూజించుకోవాలి. శివలింగం లేని వాళ్ళు ఇలా మారేడుకాయ ముందుగానే దేవునికి దీపం ముట్టేయక ముందుగానే ఇలా బొట్టు పెట్టి అలంకరించుకున్న తర్వాత శివుని పక్కన పెట్టి పూజించుకోవాలి. తర్వాత మనం రోలైనా రోకలైనా ఇలా దేవుని పక్కన పెట్టుకొని పూజించుకోవడం వల్ల చాలా బాగుంటుంది. రోలు రోకలి అంటే రో రోలు ఎందుకు పెడతామంటే రోలు గౌరీదేవతగా, రోకలి శివుడులా పూజిస్తాం కాబట్టి రోలు రోకలి పెడతామండి. ఇలా పెట్టి శివుని ఫోటో పక్కన పెట్టి పూజించుకోవాలి. మనకి శివుడు ఆకారంలో ఉన్న ఏదైనా ఉంటే మనం పెట్టి పూజించుకోవచ్చు శివుని దగ్గర పూజ చేసేటప్పుడు. మనకి దేవుని కాడ నైవేద్యం కోసం పూ పండ్లు పెట్టుకోవాలి. మనకి నచ్చిన పండ్లు పెట్టేసుకోవాలి. ఇలా పండ్లు మీకు ఏదైనా అవైలబుల్ ఉంటే ఆ పండ్లు పెట్టేసుకొని మనం దీపం ముట్టించేసుకోవడమే. ఫస్ట్ దీపం ముట్టించుకో ముట్టించుకోక ముందుకే మనం రాయాల్సింది ఇంకో మారేడాకు మీద ఓం నమ శివాయ అని రాసుకోవాలి. విభూతితోటే రాసుకోవాలి. అప్పుడు మనం దేవుని ముందర పెట్టేసుకొని ఇది మన వైపు ఉండేలాగా చూసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మారేడాకు మీద రెండు ఆకుల మీద మనం రాసాం కదా, ఒక దాని మీద బొట్టు పెట్టాము, ఒక ఆకు మీద మనకి ఓం నమ శివాయ అని రాసుకున్నాం కదా. అవి ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇవన్నీ ఇలా పెట్టేసుకొని అలంకరించుకున్న తర్వాత నేను అరటి తొనలు కూడా వాటి మీద కూడా వత్తులు పెట్టి పెట్టానండి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం డైరెక్ట్గా పుల్లతో అగిరి అగ్గిపుల్లతో కాకుండా ఇలా అగరబత్తికి ముట్టించి దీపం పెట్టాలి. ఎప్పుడే కానీ డైరెక్ట్గా అగరబత్తితో అగ్గిపుల్లతో ముట్టియకుండా ఇలా పెట్టుకొని దీపం ముట్టించుకోవాలి. ఒక్కొక్కటిగా అన్నీ ముట్టించేసుకొని అప్పుడు మనం పూజ స్టార్ట్ చేయాలి. ఇలా అన్నీ ముట్టించిన తర్వాత మనకి ఏ కోరిక అయితే కోరుకున్నామో ఆ కోరిక కోరుతూ పూజించుకుంటే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందండి. దేవునికి ఇలా అన్నీ పెట్టి పూజించిన తర్వాత నేను ముందుగానే అక్షంతలు కలి కలిపి పెట్టాను. ఇలా ధూపం వేసిన తర్వాత అగరబత్తులు ముట్టించిన తర్వాత మనము దేవుణ్ణి ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరిక మనసులో అనుకుంటూ మన గోత్రం నామాలు, పిల్లల పిల్లల పేర్లు, మన పేర్లు చదువుకుంటూ మనకి కోరిక ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరిక కోరుకుంటూ అక్షంతలు దేవుని మీద వేసుకోవాలి. దేవుని మీద వేస్తూ పూజించుకోవాలి. అప్పుడు మన సం మనం కోరుకున్న కోరిక తొందరగా నెరవేరుతుంది. చూసారా, ఇలా విభూది, నెయ్యి, బియ్యం కలిపి అక్షంతలు రెడీ చేసుకున్నాను. మనము శివునికి వేసేటప్పుడు పసుపు అయినా కుంకుమ అయినా కలపొద్దు, విభూతితోటే కలిపి అక్షంతలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అక్షంతలు ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ కొబ్బరి దీపం కూడా పెట్టాలండి శివునికి. మనం ఏదైతే కోరిక కోరుకున్నామో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా కొబ్బరికాయ మొక్కి ఆ కొబ్బరికాయతోటి ముట్టియాలి. తర్వాత నేను శివలింగం లేదు కాబట్టి నేను ఐస్తో లింగం చేశాను అభిషేకం చేయడానికి. మనం నైట్ పడుకునేటప్పుడే దేవుని కోసం రెండు బౌళ్ళల్లో ఒక గ్లాసులో ఇలా వాటర్ వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే మనం పూజ చేసే టైంకి ఇలా లింగంలాగా చేసుకోవడానికి అయితే రెడీ అవుతుంది. దాన్ని మనం ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని పంచామృతంతో అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మనకి అభిషేకం చేయడానికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వేసి ఇలా అభిషేకం చేసుకోవాలి. శివునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం. మీ దగ్గర శివలింగం ఉంటే ముందే మనం మారేడుకాయ పెట్టాం కదా, అప్పుడే శివలింగంకి కూడా ఇలా అభిషేకం చేసి మన శివలింగంని మళ్ళీ మంచినీళ్ళతో కడిగి అభిషేకం చేసిన తర్వాత అప్పుడు అది పూజలో పెట్టి దీపం ముట్టించుకోవాలి. నేను మంచు లింగంతో చేస్తున్నాను కాబట్టి లాస్ట్కి దీపం ముట్టించిన తర్వాత చేస్తున్నాను. ఇలా మనకి కావాలనుకున్నప్పుడు మూడు సార్లు అయినా ఐదు సార్లు అయినా చేసుకోవాలి. తర్వాత కొబ్బరి దీపం అండి. ఇలా కొబ్బరికాయ కొబ్బరికాయలో నూనె వేసి నువ్వుల నూనె వేసి దీపం ముట్టియాలి. ఒక్కొక్క వత్తి మూడు దీపాలు ముట్టియాలి. రెండు రెండు వత్తులు వేసి ముట్టియాలి. ఒక వత్తి
ఒక వత్తి సృష్టి, ఒక వత్తి శృతి, ఒక వత్తి లయ, ఇలా మూడు వత్తులు రెండు రెండు వేసి ముట్టియాలి. ముక్కుంటి ముక్కుంటి ఆ శివునికి ఇలా మూడు దీపాలు వేసి ముట్టిస్తే చాలా చాలా మంచిదండి. తర్వాత మనం కొబ్బరికాయలో దీపం పెట్టినప్పుడు ఇలా మూడు కన్నులు ఉంటాయి కదా కింద, మన పీచు తీసేసిన తర్వాత దాంట్లో మాత్రమే ముట్టియాలి. తర్వాత మనము ఏదైనా కోరిక కోరుకుంటున్నాం కదా, ఆ కోరిక కోరుతూ శివుని ముందు ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న
విభూది అక్షంతలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి ఒక్కొక్కటిగా. మనం ముందుగా కొబ్బరికాయ కొట్టుకున్నాం కదా, కొబ్బరి దీపం పెట్టుకున్నాం కదా, ఆ దీపం నుంచి వచ్చిన ఇంకో మరో చిప్ప కూడా దేవునికి ప్రసాదం లాగా పెట్టాలి. కొబ్బరి వాటర్ కూడా, కొబ్బరి నీళ్ళు కూడా పెట్టి మనం ప్రసాదం లాగా పెట్టొచ్చు, ఏమీ అవ్వదు. మళ్ళీ సపరేట్గా కొబ్బరికాయ కొట్టాల్సిన అవసరం కూడా లేదు. అప్పుడే ఫ్రెష్గా కొబ్బరికాయ కొట్టినాకనే అది తీస్తాం కాబట్టి అలాగే పెట్టుకోవచ్చు. తర్వాత కొన్ని కొన్ని అక్షంతలు వేసుకుంటూ పూజించుకోవాలి. మనకి లెక్క పెట్టుకుంటే లెక్క పెట్టుకోవచ్చు, పదకొండు సార్లైనా ఇరవై ఒక్క సార్లైనా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కోరుకోవాలి. వేసుకున్న తర్వాత దేవునికి హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చిన తర్వాత మనకి మన అభిషేకం చేసిన ప్రసాదం ఉంది కదా, పంచామృతం, అది మనిషి మన ఇంట్లో అందరికీ కొంచెం కొంచెంగా ప్రసాదంలాగా పెట్టాలి. తర్వాత శివలింగం ఉంటుంది కదా, ఆ శివలింగం కరిగేదాకా ఒక ప్లేట్లో పెట్టి ఆ వాటర్ మనకి ఏదైనా పూల చెట్లో అయినా తులసి మొక్కలు అయినా పోసుకుంటే బాగుంటుంది. ఎక్కడ పడితే అక్కడ అస్సలు వేయకూడదు. తర్వాత మనకి మిగిలింది మారేడుకాయ ఉంటుంది కదా, మారేడుకాయ కూడా ఎన్ని రోజులైనా అది ఖరాబ్ అవ్వకుండా అలాగే ఉంటుంది. మీకు ఏమైనా అనిపించినప్పుడు అది ఒక చెట్లల్లో ఏదైనా చెట్లల్లో వేస్తే అయిపోతుంది. తొక్కుట్లో మాత్రం అస్సలకే వేయద్దు. మీకు మంచి ఉన్న రోజులు దేవుని గదిలో మన శివుని శివుడు పార్వతి ఫోటో ఎక్కడ పెట్టుకుంటామో అక్కడనే పెట్టుకోవచ్చు. ఖరాబ్ ఏమీ అవ్వదు. ఎన్ని రోజులు ఉన్నా అస్సలు ఖరాబ్ అవ్వదు. మనం మారేడు ఆకు మీద ఓం నమ శివాయ అని రాసాం కదా, అది కూడా బయట అస్సలకి వేయొద్దు. మనం ఇంట్లో ధనం పైసలు పెట్టుకుంటాం కదా బీరువాలో, అలా పెట్ అక్కడ పెట్టేసుకోవచ్చు.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.